సింహరాశి వారి జీవితంలో ప్రళయం. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. సెప్టెంబర్ 24న జాగ్రత్తగా ఉండండి. ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చూడండి. సింహరాశి వారి యొక్క జీవితంలో ప్రళయం రాబోతుంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. సెప్టెంబర్ 24వ తేదీన జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. ఆలస్యం చేయకుండా ఈ వీడియోని వెంటనే చూసేయండి. సింహరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే మహాప్రళయం వారి యొక్క జీవితంలో ఏం రాబోతుంది, అలాగే సెప్టెంబర్ 24వ తేదీన మీరు ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫాల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క లక్షణాలు గనుక మనం చూసినట్లయితే వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఒకరికి లోబడి ఉండే మనస్తత్వం వీరికి అస్సలు నచ్చదు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు మాత్రం ఈ సింహరాశి వారు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించిన కానీ మరింత పురోగతి సాధించాలన్న తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో వీరిని మోసం చేసేవారు కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో నమ్మిన వ్యక్తుల వల్ల కూడా మీరు మోసపోవచ్చు. అలాగే మీ యొక్క దగ్గర బంధువులు, సన్నిహితులుగా ఉన్న వ్యక్తుల వల్ల కూడా మీరు మోసపోయే అవకాశాలు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఇటువంటి చేదు అనుభవాలను మీరు చూసి ఉండవచ్చు. అయితే ఒకరిని నమ్మి ఏదైనా విషయానికి చెప్పేటప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఈ అంశంలో మీరు అతి జాగ్రత్త పాటించకపోతే మాత్రం మీ యొక్క భవిష్యత్తులో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. మీ యొక్క జీవితంలో మీరు ఎన్నో రకాల ఆటుపోట్లను అధిగమించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. లేదంటే మానసికంగా మీరు కృంగిపోయి అదే స్థితిలో ఉన్నట్లయితే గనుక ధైర్యంతో ముందుకు సాగకుండా మీరు ఎక్కడైతే సమస్య మొదలైందో అక్కడే ఆగిపోతే కనుక మీ యొక్క జీవితంలో మీరు దేన్ని సాధించలేకపోతారు. కాబట్టి మీ యొక్క భవిష్యత్తుకు చక్కటి పునాది వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కూడా మీకు చాలా బాగా కలిసి వస్తాయి.
సమస్యలు వచ్చినప్పుడు వాటిని చూసి ఆగిపోకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగినట్లయితే అందులో శ్రమలు ఉన్నప్పటికీ కూడా విజయం అయితే ఆలస్యంగా అయినా సరే ఖచ్చితంగా పొందుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ధైర్య సాహసాలతో ముందుకు సాగాల్సి ఉంటుంది. అలాగే కొన్ని అంశాల్లో మీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే దురుసుతనం, కఠినమైన స్వభావం కలవారిగా ఇతర వ్యక్తులకి కన్వే అవుతూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం మీరు జీవితంలో ఒంటరిగా మిగిలి పోవాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉండడం కారణం చేత సుఖ జీవితానికి కూడా ఈ సింహరాశి వ్యక్తులు దూరమవుతారు. అయితే ఈ సింహ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి జీవితంలో ప్రళయం రాబోతుందని చెప్పుకోవాలి. కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని అతిగా భావించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు చాలా మంచిది. అలాగే మీపై కొంతమంది కుట్రలు పన్నుతున్నారు. ఈ కుట్రలను తిప్పి కొట్టడానికి ఆ పరమశివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. మీరు ఆ పరమశివుడిని ఇదివరకు ఆరాధించినటువంటి ఆరాధన ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఈ సమయంలో కాపాడుతుందని చెప్పుకోవాలి. ఎవరైతే మీపైన కుట్రలు పన్నుతారో వారి పైన ఆ మహాశివుడు తన యొక్క కోపాన్ని చూపించబోతున్నాడు. మీ యొక్క జీవితంలో ముంచుకొస్తున్నటువంటి ప్రళయం నుండి మిమ్మల్ని ఆ పరమశివుడు కాపాడుబోతున్నాడు. మీ యొక్క జీవితంలో ఉన్న ఒడిదుడుకులు, సమస్యలు, అలాగే చుట్టూ సమస్యల సుడిగుండంలో చిక్కుకొని మీకు దారి లేక అల్లాడుతున్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ పరమశివుడు మీకు చేయూతను అందించి మిమ్మల్ని ఆ సమస్యల నుంచి గట్టెక్కించబోతున్నాడు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మహా అద్భుతం జరగబోతుంది. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి అలాగే ప్రళయం నుండి ఆ పరమశివుడు మిమ్మల్ని గట్టెక్కిస్తాడు. ఎవరైతే మీపై కుట్రలు పన్నుతారో వారి యొక్క జీవితంలో ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ పైన కుట్రలు పన్నేవారికే తిప్పికొట్టే విధంగా ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం వారిపైకి వెళుతుంది. అదేవిధంగా ఆ పరమశివుడు యొక్క అనుగ్రహాన్ని సింహరాశి వారు ఖచ్చితంగా పొందుతారు. అయితే కొన్ని అంశాల్లో మాత్రం సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సెప్టెంబర్ 24వ తేదీ అనేది మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి లేదా మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా కాలంగా ఏదైతే నిర్ణయం తీసుకోవడంలో మీరు జాప్యం చేస్తున్నారో, అంటే ఆలస్యం చేస్తూ ఉన్నారో ఆ నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు తీసుకునే నిర్ణయం పైన మీ యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం కావున ఆ నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులతో చర్చించండి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా పాటించడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ యొక్క జీవితంలో అపజయాలకు బదులుగా జయాలని మీరు పొందుకోగలుగుతారు. అంటే మీ యొక్క జీవితంలో మీరు ఎన్నో సత్ఫలితాలను పొందుకోవడానికి ఈ విధంగా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీ పైన ఉంటుంది. సింహరాశి వారు ఆ పరమశివుడిని నిత్యం స్మరిస్తూ ఉండాలి. మీకు వీలైనప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడి సన్నిధిలో మీరు కొంత సమయాన్ని గడిపండి. ఈ విధంగా పరమశివుణ్ణి మీరు ఏ కోరిక కోరుకున్నా సరే, అంటే మీకున్న ఆపద నుండి కాపాడమని కోరుకుంటే చాలు, ఆ భోలా శంకరుడు మీరు కోరుకున్న వరాలు అన్నీ కూడా మీకు ఇస్తాడు. కాబట్టి ఆ పరమ శివుడు యొక్క అనుగ్రహం కోసం మీరు ఈ విధంగా అయితే ఆరాధించాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా కొన్ని అంశాల్లో సెప్టెంబర్ 24వ తేదీ అనేది సింహరాశి వారికి ఎంతో కీలకమైన రోజు అని చెప్పుకోవాలి. అంటే మీరు వ్యాపారస్తులు అయినప్పటికీ కూడా లేకపోతే ఉద్యోగస్తులైనప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఆ యొక్క సమస్యలకి పరిష్కారం కోసం కావచ్చు, లేకపోతే మీ యొక్క పని విషయంలో ఏదైనా ఒక పెద్ద మార్పు చేయాలని ఆలోచించినట్లయితే కనుక ఆ యొక్క మార్పుకు ఈ సమయం అనుకూలంగాన ఉన్నప్పటికీ కూడా ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేసేవిగా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో సింహరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈరోజు అంటే సెప్టెంబర్ 24వ తేదీన దూర ప్రయాణాలు చేసేవారు మాత్రం అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే డ్రైవింగ్ చేసే విషయంలో కూడా అప్రమత్తత అనేది అవసరం. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరంగా వీరికి సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా సింహరాశి వ్యక్తులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. శివరాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఎవరితోనైనా ఏ విషయమైనా చర్చించే సమయంలో మీకు వారిపైన పూర్తి భరోసా ఉంటేనే మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, లేకపోతే ఏమైనా రహస్యాలు కావచ్చు వారితో చెప్పుకోవచ్చు. ఒకవేళ వారిపైన ఏ కొంచెం మీకు అనుమానం ఉన్నా కానీ ఎటువంటి వ్యక్తిగత విషయాలు మీరు వారికి అసలు చెప్పకూడదు. అంటే మీరు వారితో మీ యొక్క విషయాలు చెప్పకపోవడమే చాలా ఉత్తమం. అలాగే తృప్తి లేని వ్యక్తుల కారణంగా మీరు విసిగిపోయే సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే కొనుగోలు చేసేటువంటి ఆస్తుల్లో చిక్కులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రవి, కుజ, రాహు, గురు మహర్దశలు మీకు చాలా లాభదాయకంగా కనిపిస్తున్నాయి. యోగదాయకంగా కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. అయితే మీ యొక్క జీవితంలో స్నేహితులు మర్చిపోలేని సహాయాలు కూడా మీకు చేస్తూ ఉంటారు. అయితే వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం కూడా మీ యొక్క స్నేహితుడు చేసిన మేలు మీకు ఖచ్చితంగా గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన కూడా మీరు చేయగలుగుతారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటాయి. ప్రయోజనం లేని శ్రమకు మాత్రం మీరు ఎప్పుడూ దూరంగా ఉండాలి. సింహరాశి వారు ప్రతి సోమవారం రోజు శివార్చన చేయండి. అలాగే శనివారం నాడు ఆంజనేయస్వామి అర్చన కూడా చేయండి. ఇది మీకు చాలా బాగా మేలు చేస్తుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దానధర్మాలు చేయండి. అవసరమైనప్పుడు మీ ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి ప్రతి శుక్రవారం రోజు ధూప దీప నైవేద్యాలతో మీరు ఆ లక్ష్మీ అమ్మవారిని ఆరాధించండి. తద్వారా మీరు చేసే పనిలో విజయం లభించి అద్భుతమైన ఫలితాలను తప్పక పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.